సింధూర బావి దగ్గర నిలబడి వాళ్ళ అత్తమ్మ అన్న మాటలు ఆలోచిస్తూ ఉంటుంది. చాముండి నువ్వు తప్ప ఈ గదిలోకి ఎవరు రావద్దు అని చంచలమ్మ చెప్తుంది. అత్తమ్మ నాతో ఎందుకు మాట్లాడలే, ఎంతో ప్రేమగా మాట్లాడేది, ఎందుకని అలా చేస్తుంది అత్తమ్మ అని చెప్పేసి ఆలోచిస్తుండగానే చంటి వచ్చి అమ్మాయి గారు పాపం బాధపడుతున్నారు. చిన్నమ్మగారు పెద్దమ్మగారు ఇద్దరు మాట్లాడుకోకపోతే ఇంటికి కలే లేదు, వాళ్ళు కలిసి ఉండేలా చేయాలి అని చెప్పేసి కాళ్ళు కడుక్కుంటూ అమ్మాయి గారు ఏంటి అంత సంతోషంగా ఉన్నారు అని చెప్పాను. ఓహో బాధగా ఉన్నారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సింధూర కోపంగా చూస్తూ ఉంటుంది. చంటి నేను ఆనందంగా ఉన్నానా? లేదు, అత్తమ్మ నాతో మాట్లాడట్లే చంటి, నాకు చాలా బాధగా ఉంది. అవును అమ్మాయి గారు, అమ్మగారు కోపం ఎంత పెద్దది కదా, మీ మీద ప్రేమ ఉన్నా కోపం ఉన్నా పెద్ద ఆవిడ కదా, అలాగే ఉంటుంది. మీరు ఇప్పుడు అలిగి మాట్లాడకుండా ఉన్నారనుకో, నా కోడల మీద నాకు అంత మాత్రం హక్కు లేదా అని చెప్పేసి పెద్దమ్మగారు బాధపడతారు. కాబట్టి మీరు అలా అస్సలు మనసులో ఏం బాధ పెట్టుకోకండి, పెద్దమ్మగారితో ఒకటికి నాలుగు సార్లు మాట్లాడడానికి ట్రై చేయండి అని చెప్పేసి అంటూ ఇలా వెనక కొరుకుతాడు. ఇంతలోనే చంటి బావిలో పడిపోతాడు. చంటి చంటి అని చెప్పేసి సింధూర అరుస్తూ ఉంటుంది. బసవా బసవన్న బసవన్న అని చెప్పాను. ఏంటమ్మాయి గారు చంటి బావిలో పడిపోయాడు. అవునా అమ్మో ఎలాగమ్మా అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉండగానే అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, చంటికి బాగా ఈత వచ్చు, గచీతగాడు అమ్మగారు అనగానే ఏమైంది సింధూరా అనగానే చంటి ఇల్లు ఇందులో పడిపోయాడు పిన్ని. అయ్యో నీళ్ళని ఖరాబ్ అవుతున్నాయిరా బసవ, తీసేయి తొందరగా అవన్నీ అనగానే పిన్ని అదేనమ్మాయి బసవ చంటిగాని తీయమని చెప్తున్నాను అనగానే మీరేం భయపడకండి, చంటికి చాలా ఈత వచ్చు, మీరేం బాధపడకండి అని చెప్పేసి చంటి చంటి అని చెప్పేసి అనగానే ఈలోపే పైకి లేస్తూ ఉంటాడు చంటి. చంటి నువ్వు తొందరగా పైకి రా అని చెప్పేసి బసవన్న పైకి లాగు అని చెప్పగానే ఒరే చంటి ఎలాగో దిగావు ఆగాగురా, అందులో నా మరిచెమ్ము నా పుట్టింటి వాళ్ళు నా పెళ్ళప్పుడు ఇచ్చారు, అది అందులో పడిపోయింది, కాస్త తీసి పెట్టరా, నీకు ఈత వచ్చు కదా అని చెప్పగానే సరే అమ్మగారు అలాగే తీస్తాను అనగానే చంటి అవన్నీ ఏమొద్దు నువ్వు పైకి ఎక్కు. అదేంటమ్మాయి వానికి లేని బాధ నీకెందుకు, తివని అది నా పుట్టింటి కానుక అని చెప్పేసి అనగానే బసవన్న నువ్వు లోనికి వదులు అని చెప్పేసి అలా లోనికి వదలగానే లోనికి వెళ్తాడు. అలా లోనే ఉన్న మరిచెంబు తీసుకొని అయితే బయటికి వస్తాడు. అమ్మా బసవన్న చూసావా ఎన్ని వస్తువులు ఉన్నాయో ఇందులో అనగానే అవునా చంటి నా మరిచెంబు ఒకటే కాదు, అందులో నేను టీ తాగిన గ్లాసు ఇంకా గంట చాలా వస్తువులు పడ్డాయి, ఏ ఉన్నాయో అవి తీస్తూ ఉండు అని చెప్పేసి అనగానే భవతి అంటూ ఉంటుంది. సింధూర ఉండి చంటి అవన్నీ ఏమొద్దు నువ్వు పైకి వచ్చేయి అని చెప్పేసి సింధూర అయితే చాలా ఆరాట పడిపోతూ ఉంటుంది. ఇక భవతి మాత్రం అందులో గ్లాస్ పడ్డది, చెంబు పడ్డది, ఆరతి ప్లేటు అవి ఇవి అని ఒకటే ఇసుకు ఇబ్బంది పెడుతూ చంటిని ఊరికే మునగమని చెప్తూ ఉంటుంది. ఈలోపే చంటి మునిగి వాళ్ళ అమ్మ ఇచ్చిన మరిచెంబు అయితే పైకి లేస్తుంది. చంటి చాలా thanks రా, ఇది నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన కానుక, చూసావా ఎలా ఉందో, ఇప్పటికీ చెక్కు చెదరలే అలాగే ఉంది అని చెప్పేసి ఆ మరిచెంబు చూస్తూ భవతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. వరే చంటి ఇంకొకటి తీసి పెట్టరా. ఏంటమ్మగారు గంట పడిందిరా అందులో అని చెప్పగానే గంట పడిందా సరే తీస్తాను అని చెప్పి తీసిస్తాడు. చంటి గంట ఉంది కానీ దాంట్లో మోగేది లేదురా. ఏమో అమ్మగారు కప్పలు మింగాయో చేపలు మింగాయో అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక చాలు చాలులే బయటికి లాగండి అని చెప్పేసి అనగానే చంటిని బయటికి లాగేస్తాడు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సింధూర చంటి వంట చేస్తూ ఉంటారు. అలా వంట చేస్తుండగానే వెళ్ళి ఆ గిన్నె తే చంటి అని చెప్పేసి చంద్ర చెప్తుంది. చంటి గిన్నె తేవడానికి వెళ్ళగానే సింధూర బయట కొంగు స్టవ్ మీద పడి అంటుకుంటూ ఉంటుంది. చంటి ఒక్కసారిగా అమ్మాయి గారు అని చెప్పేసి గట్టిగా ఇలా లాగేస్తాడు. లాగేగానే సింధూర వచ్చి అనుకోకుండా చంటి ఒళ్ళో పడిపోతుంది. చంటి అమ్మాయి గారు పడుకుంటే అలా పట్టుకుంటాడు. ఒకరిని ఒకరు పట్టుకొని ఒకరి కళ్ళలోకి ఒకరైతే అలా చూసుకుంటూ ఉంటారు. మరి ఇలా వీళ్ళిద్దరు ఉండటం చంచలమ్మ చూస్తుందా? అసలు ఏం జరుగుతుంది? ఇక సింధులకు శాశ్వతంగా చంచలమ్మ అసహించుకుంటుందా?